అందరికీ నమస్కారం. మౌద్దరు వాస్తవ్యులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ రాజా కలిదిండి రామరాజ కుమార రామరాజా బహదూర్ గారి సతీమణి, అంటే వారి భార్య, మరి శ్రీమతి శ్రీ రాజా కలిదిండి జానకీదేవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధురాశ్రమంలో మరి వారి కుమారుడు గారు అయిన ఆ, రాజావారు మనకి భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ముందుగా మనం జానకీదేవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ తల్లి మనందరి ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఇటువంటి మరెన్నో వేడుకలు జరుపుకోవాలని, మరి దాని ద్వారా మంచి మంచి సేవా కార్యక్రమంలో రాజావారు చేయాలని మనంతా ఆశ మనం భ- భగవంతుని ప్రార్థిద్దాం. మరి ఈ రోజు మనకు అన్నదాత అయిన జానకీదేవి గారిని గుర్తు చేసుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.